హలో అండి, hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళ కొత్తగా మనం వాటర్తో దీపాలు అయితే సింపుల్గా ఈజీగా ఎలా వెలిగించుకోవాలనేది నేను చూపిస్తాను. సో మనకైతే ఎన్ని దీపాలు అయితే కావాలనుకుంటున్నామో అన్ని వాటర్ ప్లాస్టిక్ గ్లాసెస్ అయితే తీసుకోండి. సో ఆ గ్లాసెస్లో మనం వాటర్ అనేది ఒక ఇంచు తక్కువ వాటర్ అనేది మనం మొత్తం ఫుల్ చేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా, సో చాలా ఈజీగా ఈ దీవాళికి మనం న్యాచురల్గా మనమైతే ఇంట్లో దీపాలను అయితే వెలిగించేసుకోవచ్చు. సో మనం కొంచెం డెకరేటివ్ కోసం సో మనం తెచ్చుకున్న ఫ్లా పూలను అయితే ఒక్కొక్క గ్లాస్లో ఒక్కొక్క కలర్ని అయితే యాడ్ చేసుకున్నాం ఫ్లవర్స్ బదులు. సో కలర్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు. కలర్స్ కూడా మీరు చాలా బాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. పసుపు కానీ కుంకుమ కానీ. సో అలానే మనం రంగులు ఉంటాయి కదా, రెడ్, ఎల్లో, పింక్ సంథింగ్ అలాంటి కలర్స్ కూడా మనం ఒక్క డాప్ డ్రాప్ వేసామంటే ఒక డ్రాప్ వేసామంటే వాటర్ అంతా బాగా మంచి కలర్ షైనీ ఉంటుంది, చాలా లుక్ అయితే ఉంటుంది. సో అలానే చెంకీలు కానీ తలుకులు కానీ సో అటువంటివి కూడా వేసేసుకోవచ్చు. సో నేను చూపించిన విధంగా ఒక గ్లాస్ని అయితే ప్లాస్టిక్ గ్లాస్ని తీసేసుకొని సో నేను చూపించే విధంగా రెండు ముక్కలుగా చేసుకొని దాన్ని మనం రౌండ్గా అయితే సో క్యాప్ లాగా అనమాట, రౌండ్గా క్యాప్ లాగా మనం అయితే దాన్ని కట్ చేసేసుకోవాలన్నమాట. సో అలా మీరు ఎన్ని గ్లాసెస్ అయితే తీసుకున్నారో అన్ని గ్లాసెస్కి సో అలానే చూసారు కదా నేను చూపించిన విధంగా రౌండ్గా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఒక అగరబత్తిని తీసుకొని దాన్ని దానికి మంట వెలిగించేసుకొని మనం ఏవైతే తీసుకున్నామో క్యాప్ క్యాప్ లాంటివి సో దానికి మధ్యలో ఒక చిన్న డాట్, జస్ట్ జస్ట్ ఒక చిన్న డాట్ అనమాట. సో ఎక్కువ పెట్టారంటే ఒత్తు అనేది కిందికి వచ్చేస్తుంది. సో జస్ట్ ఒక సింపుల్గా జస్ట్ అలా టచ్ చేసి తీసేయడమే అనమాట. సో అంతకంటే ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో అలా అన్నిటికీ మనం హోల్స్ అయితే పెట్టుకోవాలి. సో ఆ లోపు మనం ఒత్తులు కూడా నలిపేసుకొని ఆయిల్లో కొంచెం ఆయిల్ అంటించేసి పెట్టేసుకోవాలన్నమాట. సో నేను చూపించిన విధంగా సో చూసారు కదా, సో కింద హోల్లో నుంచి మనం ఆ ఒత్తిని అనేది పైకి తీసేసుకోవాలి. సో నేను ఒత్తులు అయితే తీసుకున్నాను. సో అలా కింది నుంచి మనం నలిపేసుకొని ఒత్తి అనేది నలిపేసుకొని కింది నుంచి పైకి అలా తీసేసుకొని దాన్ని మనం బాగా ప్రెస్ చేసినట్టు అనేసి దానికి మనం ఆయిల్ అయితే నువ్వుల నూనె అయితే నువ్వుల నూనె కానివ్వండి, సంథింగ్ ఏ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. సో ప్రాబ్లమే లేదు, ఏ ఆయిల్ అయినా వర్క్ అవుతుంది. సో చూసారా, మనం డెకరేట్ చేసిన గ్లాసెస్ గ్లాసెస్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే మనం యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే సో అంతసేపు మనకు ఒత్తులు అనేవి వెలుగుతూ ఉంటాయి. సో ఆయిల్ నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను, అన్నిటికీ one and half spoon oil అయితే వేసుకున్నాను అనమాట. సో చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. సో న్యాచురల్గా మనం ముగ్గు మీద పెట్టుకోవడానికి సంథింగ్ ఇలాంటి గ్లాసెసే కాకపోయినా చిన్న టీ కప్స్ ఉంటాయి కదా, ఆ టీ కప్స్లో కూడా మనం చే మనం చేసుకోవచ్చు.
యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా ఎక్సలెంట్ ఉంటుందన్నమాట. సో మనం ప్రిపేర్ చేసుకున్న ఒత్తులన్నీ ఇప్పుడు మనం దాని మీద ఒకదానికి అన్ని గ్లాసెస్కి మీరు ఎన్నైతే ప్రిపేర్ చేసుకున్నారో అన్ని గ్లాసెస్కి మనమైతే పెట్టేసుకోవాలన్నమాట. సో అలా నలిపేసేసి దానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని ఒకదాని తర్వాత ఒకటైతే మనం మొత్తానికి పెట్టేసుకోవాలి. సో చాలా సూపర్గా ఉంటుందండి. సో ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, న్యాచురల్గా ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదా, అదేవిధంగా అలా మొత్తం మనం ఒత్తు తడిపేసేసుకొని సో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం వీటిని వెలిగించుకుందాం. సో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఎక్సలెంట్ ఉంటుంది నిజంగా, ఒక్కసారి ట్రై చేయండి. సో అగరబత్తి అయితే తీసుకొని అగరబత్తితో మనం వన్ బై వన్ ఒకటి వెలిగించుకున్నామంటే సో మనం ఆయిల్ ఎంత వేసామో దాన్ని బట్టి మనకు ఆ ఒత్తు అయితే వెలుగుతూ ఉంటుందన్నమాట. సో నేను ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను కదా. సో ఆయిల్ అయిపోయేదాకా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కొంచెం సేపు ఎక్కువ వెలగటానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అలా అన్ని క్యాండిల్స్ అయితే వెలిగించేసుకున్నాను. సో న్యాచురల్గా ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేయండి. Thank you for watching. Bye bye. I love you.